హలో అండి, అందరికీ నమస్తే. శుక్రవారం రోజు ఎలా ఉంటే లక్ష్మీదేవికి ఇష్టం, శుక్రవారం విడిచిన దుస్తులు ధరిస్తే ఏమవుతుంది తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అనుకునేవారు శుక్రవారం పూట ఐశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవిని పూజించడం చేయాలి. ఇంట్లో పసుపు ఉప్పు అయిపోయాయి అనే మాట వినపడకూడదు. పసుపును కొనాలి లేదా ఉప్పును తీసుకురావాలి అని చెప్పడం చేయొచ్చు. ఉప్పు పసుపు అయిపోయేంత వరకు ఉపయోగించకూడదు. అవి అయిపోయేలోపు ఇంటికి తెచ్చుకోవడం చేయాలి. శుక్రవారం కొద్దిపాటి అన్నాన్ని ఓ చిన్నపాటి గిన్నెలో ఉంచి వంటింట్లో ఉంచడం సాంప్రదాయం. శుక్రవారం నుదుట బొట్టు ధరించే వారికి కలకాలం సౌభాగ్యం నిలిచి ఉంటుంది. శుక్రవారం రోజున పాలతో పాయసం తయారు చేసుకోవడం ఆరోగ్యానికి మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఇంట్లో అన్నం వండేందుకు ముందు బియ్యాన్ని కొలుస్తాం. ఆ కొలిచే పాత్రను ఎప్పటికీ బోర్లించకూడదు. శుక్రవారం రోజున మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించడం మంచిది. శుక్రవారం నాడు ఆహారంలో వెల్లుల్లి, ఉల్లిపాయలను నివారించండి మరియు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. పాలను వినియోగించాలి. శుక్రవారం సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయాలి. శుక్రవారం పూట తామరలతో లక్ష్మీదేవిని అర్చన చేసినట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. విడిచిన బట్టలను రెండో రోజు, మూడో రోజు ధరించకూడదు. ప్రత్యేకించి శుక్రవారం నాడు విడిచిన దుస్తులు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుందని ఆధ్యాత్మిక పండితులు హెచ్చరిస్తున్నారు. ఇంట్లో సుఖ సంతోషాలు, సిరి సంపదలు పొందాలంటే విడిచిన బట్టలను తలుపులకు వేలాడదీయకూడదు. శుక్రవారం పూట తెల్లని వస్త్రం ధరించడం ఓ నియమం. తెల్లటి వస్త్రాలు అంటే శుక్రునికి, మహాలక్ష్మికి ప్రీతికరం. శుక్రవారం పూట తెల్లని దుస్తులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.